నేను తుడుసా. నిన్న మొన్న తుడిచినా ఏమన్నా?
Hi friends, అందరికి గుడ్ మార్నింగ్. చూడు ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మా వాళ్ళ కొట్లాట అయితే
నిన్న మొన్న ఏం తుడవలేవు నువ్వు, అర్థమైందా? ఎక్కువ నిన్న మొన్న తుడిచినావా? అయ్యే నువ్వు
ఆగురు ఆగురి, దేని గురించి కొట్లాట, ఎందుకు కొట్లాడుకుంటుర్రు?
మమ్మీ మమ్మీ ఇది తూడతామని పొద్దుగాలే లేచిన లేచినా లేవాలనా మమ్మీకి ఎవరు పొద్దు ఎవరు ఫస్ట్ లేస్తే
లేచినావు.
నిన్న మొన్న తుడిచిందా చెప్పు?
వాళ్ళు తుడవాలి.
నిన్న మొన్న ఇల్లు తుడిచినావా?
తుడిచినా లేదా?
ఫ్రెండ్స్, మీకైతే ఈ కొట్లాట ఏందనేది అర్థమైతలేదు కదా ఫ్రెండ్స్.
అప్పుడు మనం మనం
సో ఇగో ఇల్లు తుడిచేదైతే నిన్న ఇట్లా మా అని అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసింది.
ఎవరు బుక్ చేసిరు? నేను బుక్ చేసా కాబట్టి నేనే తుడుస్తా.
సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే బుక్ చేసింది, ఎందుకంటే దాంతో తుడుస్తా అనేసి అయితే. నిన్న మొన్న ఇల్లు తుడువురిపేట ఎవరన్నా ఒక్కరు మస్తు పని అయిందంటే ఒక్కరికి ఇట్లా తుడవలేదు. ఈ రోజు నేను ఇల్లు తుడుస్తా అంటే నేను ఇల్లు తుడుస్తాను కొట్లాడుకుంటారు. చూడు ఫ్రెండ్స్, ఇట్లుంటది పిల్లలతోటి అయితే.
నేను ఇలా
ఇవాళ దసరా పండుగ, పొద్దు పొద్దునే కొట్లాడుకుంటారు.
నేను
ఏంది మీది?
నువ్వు పెట్టినా నేను తుడుస్తా.
ఏమద్దు.
ఆమదు మమ్మీ
చూడు ఫ్రెండ్స్, ఇదైతే బుక్ చేసిర్రు. దీంట్లో అంటే ఎట్లా చూపిదా,
నేను చూపిస్తా నేను చూపిస్తా నేను చూపిస్తా.
నేను చూపిస్తాను, నేను చూపిస్తాను. నా నా చేతిలో ఫస్ట్ నేను సెకండ్ అవి ఇంటికి పెద్ద నేనుగా.
మమ్మీ నేను బుక్ చేసా మమ్మీ.
ఇల్లు తుడడానికి ఇట్లా ఇంటికి పెద్ద చిన్ననారా?
అదే
చూడు ఫ్రెండ్స్, ఇల్లు తుడడానికి ఇట్లా ఇంటికి పెద్దదంట. సరే, మరి నిన్న మొన్న ఎందుకు తుడవలేరు మీ ఇద్దరు?
నేను నేను తుడిచిన. నేను నిన్న నిన్న టూ డేస్ తుడిచిన.
నిన్ను ఒక్కరోజు తుడిచినావు, నిన్ను ఒక్కరోజు తుడిచినావు.
మమ్మీ అప్పుడు నేను చూసినా కదా, అప్పుడు నేను రోజు ఎప్పుడైనా ఎప్పుడు పెట్టి చూస్తూనే ఉంటుంది.
నువ్వు ఎప్పుడు మెట్లు ఉడుస్తావు. ఏందమ్ములు పండుగ పూట కొట్లాట, టైం అవుతుంది Ammulu, స్నానాలు చేసుకుందరు, పూజ చేసుకోవాలి, ఇంకా వంటలు చేసుకోవాలి. ఏ ఫస్ట్ ఇటు మాట్లాడుర్రి, ఫస్ట్ ఇటు మాట్లాడుర్రి.
ఈ యాప్ కాబట్టి ఆమె చూపిస్తాను, నేను చూస్తా.
ఇగో ఇద్దరు కొట్లాడుకోకుండా నేను ఒకటి చెప్తా వింటారా Ammulu? ఒక బెడ్రూమ్ ఒక కిచెన్ ఒకరు, ఒక బెడ్రూమ్ ఒక హాల్ ఒకరు.
ఫస్ట్ నేను ఫస్ట్ కిచెన్ నేను చేస్తాను.
సరే, కిచెన్ బెడ్రూమ్ ఆమె తుడిచిస్తుంది, తర్వాత హాలు చిన్న బెడ్రూమ్ నువ్వు తుడిచేసేయి, ఓకేనా?
ఇక చూడండి,
డన్. ఇగో రేపటి నుంచి ఎట్లాగో స్కూల్ స్టార్ట్ అయ్యేంత వరకు ఒక రోజు ఒకరు, ఒక రోజు ఒకరు.
రేపు నేను
ఎల్లుండి నువ్వు అట్లా.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నీళ్ళు అద్దుకోవాలి. ఇలా మేమైతే లైజాల్ వేసినాం.
ఇక మా నాన్నమ్మ చెప్పులు అయితే లోపలనే పెట్టుకుంది, కొత్త చెప్పులు అనేసి.
చెప్పులు పడితే
మెల్లగా మెల్లగా అలా పెట్టి విండాలి.
మెల్లగా వేసాను, గట్టిగా వేసింది. బ్రెయిన్ ఉందా నీకు? మళ్ళీ పైకాన పైకాను ఎంతసేపు అంటే తూడుపో.
అయ్యా మళ్ళీ ఎందుకు అద్దుతున్నావు నీళ్ళ?
అదే కదా, బ్రెయిన్ లేదు మీకు.
వాటర్ కాగినే తొందరగా కానీ నేను ఈ పాటికి ఎప్పుడో తుడుచుకుంటుంటే మీరు కొట్లాడే కొట్లాడేటలా తుడిచేసుకుంటుంటే నేను మంచిగా తుడవాలి.
జరుగు జరుగు జరుగు, బండి వస్తుంది బండి.
ఈమెం తెస్తుంది? బయట వస్తుందా? ఆహా, అట్లా గిట్ట జరుపుకోవచ్చా? బాగుంది.
నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, నేను నేను చూపిస్తాను.
దర్రి ఇటు తుడుచుకుంటారా. ఆ కిచెన్ నీకు వస్తుంది కానీ ఇటు తీసుకుంటారు ఇక.
తుడుచుకోరా.
ఫ్రెండ్స్ ఎవరింట్లో ఇట్లా ఉంటుంది ఆ ఫ్రెండ్స్ ఇల్లు తుడవడానికి ఇట్లా కొట్లాడుకుంటారు. అది ఈ రోజు మాత్రమే, ఎందుకంటే కొత్త మురిపం, అది కొత్తగా కొనుక్కొచ్చినాం కాబట్టి. ఇక మళ్ళీ రేపటి నుంచి ఎవరు తుడమనే తుడవరు. అరే ఒక రెండు మూడు రోజులు తుడుస్తారు వచ్చు, తర్వాత కొన్ని ఒక వన్ మంత్ తర్వాత నేను తుడవా నేను తుడవా.
నేను తోడుతా, నేను తుడుస్తా, నేను తుడుస్తా.
తుడుస్తావా? చూద్దాం. నువ్వు తుడుస్తానే బుక్ చేసుకున్నావు కదా.
మరి తుడుస్తాను.
మమ్మీ మళ్ళా ఇగో ఇది ఇట్లా కూడా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
అమ్మా ఆహా ఎటంటే అట. ఆహా అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయా?
అన్ని దిక్కులు
అద్దా అద్దా తుడు. ఇది చిన్న బెడ్రూమ్
కాయ పెద్ద పెద్ద మమ్మీ చూడదట పోయింది చూడు.
అయిపోయిందా? కిచెన్ తుడంగానే మురిపాం అంతే మా Ammulu కి. మంచి అల్కగా ఉంది, పిల్లలకు మంచిగా తుడుస్తుర్రు. ఇక
వర్షం పడుతుందా?
పడతలే. హనికి అయితే మంచిగా కంఫర్ట్గా ఉంది కదా, బరువు లేకుండా మంచిగా అల్కగా.
అవు మా చల్లగా ఉంది. అదైతే పిండుకొని ఇట్లా వినాల.
ఇదైతే అదే విండుకుంటుంది కాబట్టి మంచిగా ఈజీగా తుడవగలుగుతున్నావు కదా.
అవు ఇలా జల్ది అయిపోయింది ఇట్లా.
ఇంకా స్నానం చేసుకొని పూజ చేసుకొని వంట చేసుకోవాలి. ఏమి
నా సైకిల్కి పూజ, నా సైకిల్కి పూజ చేస్తా.
ఏం చేస్తావు? సైకిల్ పూజ చేస్తావా? ఎందుకు?
అది బండిగా బండి లెక్కనే.
బండి లెక్కనా నీకు బండి అది?
అవు
ఆహా, దసరా పండుగ కానీ పూజ చేస్తావా?
అవును
మరి నాకు బండి
నీకా ఇప్పిస్తా, స్కూటీ బుక్ చేసినా వస్తుంది ఇప్పుడు.
సరే.
మమ్మీ పోతుంది కదా, రోజు పోతుంది కూడా స్కూటీ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
నువ్వు నడిపిస్తా అంటే చెప్పు, ఇప్పిస్తా. అవునా?
చిన్న స్కూటర్ వస్తున్నాయి ఇప్పుడు కొత్త, అది
ఆహా, కొనిస్తా, పెద్ద అయినాక కొనిస్తా, టెన్త్ అయిపోయినాక కొనిస్తా.
ఎలక్ట్రిక్ నా కాలు అందుతాయి.
అప్పుడు డ్రైవింగ్ నేర్చుకో పర్ఫెక్ట్గా.
స్కూటీ కొన్నాక ఏం ట్రైనింగ్
నువ్వు నేర్చుకో ఫస్ట్.
నాకు రాదు ఎట్లాగో, ఇక నేను ఫిక్స్ అయిపోయినా, నాకు రాదని ఫిక్స్ అయిపోయినా నేను, ఇక భయం.
పెద్దమ్మ నేర్పిస్తుంది. పెద్దమ్మ ఏ రాదు అనుకున్న పని ఏదైనా చేసి చూపిస్తే వస్తుంది.
అంతేనా?
ఫస్ట్ నాకు కూడా సైకిల్ రాదు రాదు అనుకున్నా, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చిందా? వీల్స్ లేకుండా నడిపిస్తావా?
నడుపుతా.
నడరా నడ, స్నానం చేసుకుంది తొందర తుడిచి.
మెట్లు.